tenali మండలం కటివరం గ్రామంలో వీధి కుక్కలు విచక్షణ రహితంగా పిల్లలు పెద్దలపై పడి కరుస్తున్నాయని గ్రామంలోని doctor BR Ambedkar Nagar colony వాసులు సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. ఆ ఊర కుక్కల్ని పట్టుకుని నిర్మూలించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని వారు విజ్ఞప్తి చేశారు. స్థానిక మండల గ్రామమైన కటివరంలో వీధి కుక్కల బెడదతో తల్లడిల్లిపోతున్నామని, బయటకు రావాలంటేనే భయం వేస్తుందని, వాటిని నిర్మూలించాలని కోరుతూ స్థానిక ప్రజలు సబ్ కలెక్టర్ కార్యాలయంలో విజ్ఞాపన పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు బండి కల్లబుల్లయ్య మాట్లాడారు. కటివరంలో కుక్కలు విపరీతంగా పెరిగిపోయాయని, గుంపులుగా ఏర్పడి పిల్లలపైన పెద్దలపైన దాడులు చేస్తున్నాయని అన్నారు. ఇప్పటికే చాలా మంది కుక్కల బారిన పడి ఆసుపత్రి పాలయ్యారని చెబుతూ కుక్కల బెడద లేకుండా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. సబ్ కలెక్టర్ కార్యాలయ ఏవోని కలిసిన వారిలో కంచర్ల శ్రీనివాసరావు, కంచర్ల నాగభూషణం, మండే బాబు, కె కోటేశ్వరరావు, పిల్లి కిరణ్లు ఉన్నారు.
ఓకే, కటివరం గ్రామ దళితవాడ తరఫున ఈరోజు గ్రామంలో ఊరకుక్కలు బెడద ఎక్కువగా ఉండి చిన్నపిల్లల్ని కరవటం, వృద్ధుల్ని, వికలాంగుల్ని వాళ్ళ వెంటబడి ఖర్చు వాళ్ళ హాస్పిటల్ పాలవటం చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి పంచాయతీ వారికి ఈ విషయాన్ని చెప్తే గతంలో మరి బ్లూ క్రాస్ సంస్థ విజయవాడ వాళ్ళు పంచాయతీ ప్రెసిడెంట్ గారి పైన కేసు వేశారంట కుక్కలు పట్టినందుకు. అందుకని పంచాయతీ వాళ్ళు పైనుంచి ఆర్డర్స్ వస్తే మేము చేయగలం, లేకపోతే మా వల్ల కాదంటే ఈ రోజున గ్రామంలోంచి కొంతమంది కలిసి మూకుమ్మడిగా ఆ కుక్కల్ని పట్టి ఎక్కడైనా వదిలే విధంగానో లేదా వాటికి ఇంజెక్షన్ చేసి గర్భ నిరోధ ఉత్పత్తి జరగకుండా చేసే విధానంలో చేయమని మన సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటానికి ఈరోజు కటివరం గ్రామ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నగర్ వాసులుగా మేమందరం రావటం జరిగింది. కాబట్టి అధికారులు వీటిపైన స్పందించి తగు చర్యలు తీసుకుని చంటి బిడ్డల్ని, వికలాంగుల్ని, వృద్ధుల్ని ఆ కుక్కల బెడద నుంచి కాపాడగలరని ఆశిస్తూ ఉన్నాం. జై భీమ్, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.